ఇరవై లక్షల ఇల్లు తగ్గకుండా కట్టాలన్నది మన ప్రభుత్వం యొక్క ఆలోచన. మనస్ఫూర్తిగా నేను చెప్తున్నాను, చిత్తశుద్ధితో నిజంగా ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో ఆ పేదవాళ్ళందరికీ నీది ఏ పార్టీ అని అడగం, నీది ఏ కులమని అడగం, మీది ఏ మతమని అడగం, నువ్వు ఎలా రేపు ఇల్లు ఇచ్చిన తర్వాత మాకు ఓటేస్తావా ఏమా అని కూడా అడగం. వాళ్ళు పేదవాళ్ళు అయి ఉంటే చాలు, పేదవాళ్ళు అయి ఉంటే చాలు, మొదట విడతలో ఇళ్ల స్థలం ఉంటే చాలు, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి యుద్ధ ప్రాతిపదిక మీద ఈ ఇందిరమ్మ ఇల్లుని పూర్తి చేపియాలన్నదే మన ప్రభుత్వం యొక్క లక్ష్యం. అసెంబ్లీలో నేను మాట్లాడినప్పుడు ఆనాటి మహానుభావుడు మాజీ ముఖ్యమంత్రి గారి పద్ధతి, ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ఒక బొమ్మ చూపించేది. ఈ ఎన్నికల కావడంతోనే ఈ బొమ్మ లాంటి ఇల్లు నీకు ఇస్తానని.